నిర్మాణ పనులు ప్రారంభం కావాలని చెప్పని ఆగ్నేయాల మీద అన్ని చర్యలు దీనికి సంబంధించి అన్ని అనుమతులు వెంటనే ఇవ్వాలని చెప్పని ఆయన ఆగ్నేయంగా చర్యలు తీసుకుంటున్నారు. మీరు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సొంత గనుల కోసం ఎందుకు మాట్లాడని అడుగుతున్నాం మేము. శైలి విలీనం కోసం ఎందుకు మాట్లాడని అడుగుతున్నాం. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ అమ్మకాన్ని ఆపుతాం, శైలిలో విలీనం చేస్తాం, సొంత గనులు కేటాయిస్తాం హామీ ఇచ్చారు. మొన్న పర్యటనకు వచ్చి ఆయన అంటున్నాడు, ఆయన అసలు సొంత గనులు అనేది అర్థం లేని విషయం అంటాడు ఆయన. అంటే అధికారంలో లేనప్పుడు ఇచ్చిన హామీకి అధికారం వచ్చిన తర్వాత వచ్చిన మాటకి స్పష్టంగా తేడా కనిపిస్తుంది. ఇది సరైన కాదని చెప్పదలుచుకున్నాం. అందుకని స్టీల్ ప్లాంట్ని లాభాల బాట పట్టించాలి, సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేయాలని చిత్తశుద్ధి ప్రభుత్వాలకు ఉంటే ఖచ్చితంగా కేంద్ర మంత్రివర్గం చేసినటువంటి స్ట్రాటజిక్ సేల్ అమ్మే నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయించడం, సేల్లో విలీనం చేయించడం, సొంత గనులు కేటాయించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు నిర్వాసిత ఉద్యోగాలు, పర్మనెంట్ ఎంప్లాయీస్, ఆఫీసర్లు, కాంట్రాక్ట్ కార్మికులకు ఆర్థిక సమస్య సమస్య పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. తద్వారా మాత్రమే స్టీల్ ప్లాంట్ని లాభాలు పట్టించడానికి అవకాశం ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, అలాగే సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు నిన్న విశాఖ ఉక్కుని పర్యటించారు. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు కార్మికులు కేంద్ర మంత్రులు పర్యటన స్వాగతిస్తూనే ఇటీవల కాలంలో విశాఖ ఉక్కు కోసం కేంద్రం ఇచ్చిన ప్యాకేజీకి అభినందన తెలియజేస్తూనే ఉక్కు సమస్య శాశ్వత పరిష్కారం కోసం స్టీల్ ప్లాంట్ను స్ట్రాటజిక్ సేల్ పేరు మీద అమ్మే నిర్ణయాన్ని కేంద్రం రద్దు చేసుకోవాలి, దీన్ని సేల్లో విలీనం చేయాలి, ఇది లాభాల బాట పట్టాలంటే సొంత క్యాపిటల్ మైన్స్ని కేటాయించాలని డిమాండ్ చేస్తూ వాళ్ళ డిమాండ్ బ్యాచ్లు ధరించి మంత్రులతో చర్చలో పాల్గొన్నారు. కేంద్ర మంత్రి వస్తున్నారని చెప్పారంటే దీనికి అనుగుణంగా కేంద్రం తన నిర్ణయాన్ని ప్రకటిస్తుంది అని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆశించారు. విశాఖపట్నం ప్రజానీకం కూడా ఆశించడం జరిగింది. కానీ ఆయన పర్యటన సందర్భంగా జరిగిన ప్రకటన చూస్తే ఆశలు నెరవేరలేదు. పాత పద్ధతిలోనే తన ప్రకటన ఉన్నది. స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ సేల్ పేరు అమ్మే నిర్ణయం విషయంలో ఇప్పటికీ కేంద్ర మంత్రివర్గం స్పష్టంగా ప్రకటించలేదు. దీన్ని ప్రకటించాలి, అప్పుడే ఒక స్పష్టత వస్తుంది.
రెండవది, సెయిల్లో విలీనం చేయడం ద్వారా విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల బాట పట్టించడానికి అవకాశం ఉన్నది. సొంత గనులు లేకపోవడం వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంటు ప్రతి ఏటా దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు అదనపు ఉత్పత్తి వ్యయం ఈరోజు భరిస్తూ ఉంది. వీటికి పరిష్కారం చూపించకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టిస్తాం, లాభాల బాట పట్టడం కోసం స్టీల్ యాజమాన్యం కార్మికులు కష్టపడి పనిచేయాలి అని చెప్పడం అని చెప్పినంటే వాస్తవ పరిస్థితిని, అసలు విషయాన్ని పక్కదోవ పట్టించడం అని చెప్పని సిపిఎం పార్టీ మేము భావిస్తున్నాం. అలాగే ఉత్పత్తి కారకులైనటువంటి ఆఫీసర్లకి, పర్మనెంట్ ఎంప్లాయీస్కి, కాంట్రాక్ట్ వర్కర్స్కి గత నాలుగు నెలలుగా జీతాలు సక్రమంగా లేవు. దాదాపు మూడు వందల ఇరవై శాతం జీతాల బకాయిలు అధికారులకు ఉన్నాయి, కార్మికులకు ఉన్నాయి. వాటిని చెల్లిస్తామని చెప్పి అధిక మంత్రి ప్రకటించారు. మూడు నెలల తర్వాత పూర్తిస్థాయి జీతం వస్తాయని చెప్పి అంటారు. అలాగే స్టీలు లాభాల బాట పట్టాలని చెప్పినంటే తన పూర్తి ఉత్పత్తి సామర్థ్యం ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం సాధించాలని చెప్పినంటే పూర్తిస్థాయి ఎంప్లాయీస్ ఉండే కార్మికులు ఉండాలి. మీ వీఆర్ఎస్ పెట్టారు. ఇప్పుడు వీఆర్ఎస్ ద్వారా ఒక వెయ్యి మంది నుంచి పదిహేను వందల మందిని బయట పెట్టాలని చూస్తున్నారు. బదిలీల పేరు మీద ఇంకొక ఐదు వందల మందిని పక్కన పెట్టాలని చెప్పి గేట్ పెట్టి పెట్టాలని చూస్తున్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ వచ్చే సంవత్సరానికి పదిహేను వందల మంది విఆర్ రిటైర్మెంట్ అవుతారు. కాంట్రాక్ట్ వర్కర్స్ని thirty percent tender బారి థర్టీ పర్సెంట్ ఉద్యోగాలు కోత పెడుతున్నారు. యాభై సంవత్సరాలు నిన్నటి వాళ్ళకి మెడికల్ మన పేరు మీద బయట పెట్టాలని చూస్తున్నారు. ఈ విధంగా ఉత్పత్తి కారకులైనటువంటి ఆఫీసర్లు, పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్కి పూర్తి స్థాయిలో జీతాలు చెల్లించకుండా, పూర్తి స్థాయిలో వాళ్ళ విధుల్లో వినియోగించకుండా వేల వేల సంఖ్యలో కార్మికులు బయటను పెడితే, గేటు పెట్టి నెట్టేస్తే, తొలగిస్తే పూర్తి ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ ఎలా నడుస్తుంది ప్రశ్నిస్తున్నాం. దీనికి సంబంధించి ఎటువంటి స్పష్టమైన ప్రకటన మంత్రి నుంచి రాలేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రాలేదు. మరోవైపు ముఖ్యమంత్రి